వత్తలేదా?
ఇలా రాకనే బాధ. నిన్ననే దాన్ని ఎత్తు.
ఉమ్.
ఎన్ని ఇస్తారు ఆనాడు మనం ఎంత ఇచ్చా.
ఇప్పుడు ఈ సర్వేలో ఇది మన ఈ సర్వేలో ఇట్లా.
మడక గ్రామం. మేము పుల్లూరు బ్యాంక్లో లక్ష రూపాయలు తీసుకున్నాము. అవి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు లక్ష రూపాయలు రుణమాఫీ కింద చేసిండు.
మిత్తితోని.
రుణమాఫీ మిత్తితో చేసిండు. రుణమాఫీ చేసినందుకు రైతులందరూ మేము చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం.
నా పేరు రమేష్, బండచర్లపల్లి. మా రైతులందరి తరఫున ముందుగా గవర్నమెంట్కు మాకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, కాకపోతే ఇలా కొన్ని ఇన్స్ట్రక్షన్ పెట్టాడు. రెండు లక్షలు ఫస్ట్ ఏమో మన ఎలక్షన్ హామీ రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను. ఇప్పుడేమో మన రేషన్ కార్డు వైద్య పెడుతున్నాం. అలా రేషన్ కార్డు అంటే ఒక్కొక్క ఇంట్లో రెండు, ఒక కుటుంబానికి ఇద్దరు ఉంటారు, భార్య భర్తలు ఉంటారు. వాళ్ళకి ఒకరికి కట్ చేసి అవి కొన్ని ఇన్స్ట్రక్షన్ బాగాలేవు. అలాగే ఇప్పుడు బ్యాంకులకు వస్తే కూడా బ్యాంకులు వాళ్ళు ఏమంటారు, ఆ కటప్ డేట్ తర్వాత ఇంట్రెస్ట్ కట్టమంటారు. ఆ ఇంట్రెస్ట్ వాళ్ళు ఇప్పుడు రైతులకు ఇప్పుడే పెట్టుబడి పెట్టుబడి పెట్టే కాలం. ఇప్పుడు మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టేదాకా వీళ్ళు అకౌంట్ లాక్ చేసినాము అది అంటారు. ఇది కూడా గవర్నమెంట్ దృష్టికి వెళ్ళాలని మా అందరి తరఫున కోరుతున్నాం. అంటే లక్ష ఇరవై ఆరు వేలు వచ్చింది, మిగతా ఆరు వేలు అదే డిసెంబర్ తర్వాత ఇంట్రెస్ట్, ఆ ఇంట్రెస్ట్ ఒకటి కట్టమంటున్నాను, మాఫ్ అయింది నాకు. మా అంటే మా మేడంకు ఇంకో అంటే జనవరి తీసుకున్నాం కాబట్టి అదొకటి మాఫీ కాలేదు, ఇరవై ఆరు వేలు. నాకు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు మాఫ్ అయింది. చాలా మంది మాఫ్ అయింది. కానీ ఇక కొంచెం ఇన్స్ట్రక్షన్ కొద్దిగా ఇంకొంచెం ఇబ్బంది తొలగిస్తే రైతులకు కొంచెం యూజ్ అవుతుంది. ఇది మా యొక్క మన.
నా పేరు గోపాల్, మాది విలేజ్ వచ్చి మాచాపూర్, అడప్ట్ అడప్ట్ బ్యాంకు పుల్లూరు. కానీ నేను నాకు ఒక ఎయిట్ ఎకర్స్ ల్యాండ్ ఉంది. నాకు మా మిస్సెస్ పేరు మీద, నా పేరు మీద కలిపి ఆమె పేరు మీదనేమో లక్ష ముప్పై వేలు ఉంది, నా పేరు మీద లక్ష యాభై వేలు ఉంది. నా కేసీఆర్ గవర్నమెంట్లో మాఫీ కాలేదు, ఇప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా నాకు మాఫీ రాలేదు. దాని గురించి ఏంటంటే ఈ మాఫీలు ఇది ఇది పెట్టడం వల్ల కొంచెము పెండింగ్ అయ్యి మేము కట్టలేకపోయినాం.
కొందని రాజమల్లు, పుల్లూరు. అంటే రైతు రుణమాఫీ మాత్రము గత ప్రభుత్వం కంటే మంచిగానే చేయడం జరిగింది. రైతులందరూ కూడా సంతోషకరంగానే ఉన్నారు. కొంతమంది మిస్ అయినాయి, లక్ష లోపల ఉన్న వాళ్ళవి లక్ష యాభై ఉన్నాయి. ఇప్పుడు లక్ష యాభై వేలు మాఫైనా కూడా లక్ష యాభై వాళ్ళకు కూడా కొందరు రాలేదు, లక్ష లోపల ఉన్న రాలేదు, మిస్ అయినాయి. వాళ్ళను కూడా ఏఈఓల ద్వారా ప్రభుత్వం చర్య తీసుకొని వాళ్ళకు కూడా వచ్చేటట్టు చర్యలు తీసుకోవాలి. మరి గత ప్రభుత్వం కంటే మా ఆయన ఇచ్చిన హామీల ప్రకారము పకడ్బందీగా రైతులు సంతోషకరంగా వ్యక్తం చేసేటట్టు అమలు చేశారు. ఇది సంతోషకరమైన విషయం ఈ ప్రభుత్వం ప్రభుత్వం.